Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ఆర్టికల్ 361పై ఒక మహిళ సుప్రీంకోర్టును ఎందుకు ఆశ్రయించిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ తనను లైంగికంగా వేధించారంటూ ఆరోపించిన ఒక మహిళ ఉద్యోగిని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 361 ప్రకారం గవర్నర్కు రక్షణ కల్పించడాన్ని ఆమె సవాలు విసిరారు. లైంగిక వేధింపులు గవర్నర్ అధికార విధుల్లో భాగంగా పరిగణిస్తారా? గవర్నర్ పదవిని కోల్పోయే వరకు న్యాయం కోసం ఎదురు చూడాలా? నాలాంటి బాధితురాలికి కోర్టు ఉపశమనం కలిగిస్తుందా లేదా అనేది చెప్పాలని ఆమె కోరారు. నెక్స్ట్, ఆర్టికల్ 361 ఏం చెప్తుందంటే, క్రిమినల్ విచారణ, అరెస్ట్ నుంచి రాజ్యాంగం ఆర్టికల్ 361 ద్వారా రాష్ట్రపతి, గవర్నర్లకు రక్షణ కల్పించింది. తమ అధికారాలు, విధుల నిర్వహణలో రాష్ట్రపతి, గవర్నర్లు తీసుకున్న నిర్ణయాలు, చర్యలను ప్రశ్నించి అరెస్టు చేసే అధికారం ఏ కోర్టుకు లేదని ఆర్టికల్ 361 క్లాజ్ 1, 2 చెబుతున్నాయి. 2006లో రామేశ్వర్ ప్రసాద్ వర్సెస్ కేంద్ర ప్రభుత్వం కేసులో గవర్నర్ వేధింపుల ఆరోపణలపై సుప్రీంకోర్టు ఇమ్యూనిటీ ఇచ్చింది. ఇంకా ఇటువంటి అంశాల కోసం please subscribe my channel. Thank you for watching video. జై హింద్.